హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much అండి. మొన్న నిన్న ఫ్రాక్స్ వీడియో చేశాను కదా పిల్లలవి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. బల్క్ ఆర్డర్స్ కూడా వచ్చాయండి. చాలా thank you so much అండి. ప్రీ ఆర్డర్స్ వచ్చాయి, అవి మళ్ళీ రీస్టాక్ అనేది చేయించడం జరుగుతుంది. సో ఇంకా ఎవరికైనా అలాంటివి కావాలంటే ఒకసారి నాకు వాట్సాప్లో పర్సనల్గా మెసేజ్ చేయండి. ఈరోజు అయితే మనం టాప్స్ కలెక్షన్ చూద్దామండి. ఇవి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్. ఇది వచ్చేసి మీకు పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అని వస్తుంది కదండి, ఇప్పుడు పాప్కార్న్ ఫ్యాబ్రిక్లో టాప్స్ అనమాట. ఇది మీకు సైజ్ ఎల్ వాళ్ళకి వస్తుందండి. దీని మీద ఎక్సెల్ ఉంటుంది కానీ ఎక్సెల్ వాళ్ళకి రాదు, ఒక టూ ఇంచెస్ చిన్నగా వస్తుంది. సో అందుకని ఎల్ వాళ్ళకి ఎవరైనా కూడా ప్రిఫర్ చేయొచ్చు. మీకు ఇది ఫ్యాబ్రిక్ వచ్చి ఇలా క్రష్డ్ టైప్లో ఉంటుందండి, కానీ చాలా స్మూత్ ఉంది. మీకు అసలు క్రష్డ్ కదా రఫ్నెస్ ఉంటుందేమో అని అస్సలు అనుకోద్దు. చాలా స్మూత్ ఉంది, చాలా లైట్ వెయిట్, అసలు వేర్ చేసిన ఫీలింగ్ కూడా ఉండదు, అంత లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది. ఇక్కడ మీకు ఇలా బటన్ సిస్టమ్ వస్తుంది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, సైడ్ కట్స్ వస్తాయి. కేవలం రెండు వందలు మాత్రమే. బయట పాప్కార్న్ టాప్స్ బయట రెండు వందలకి ఎక్కడా దొరకవండి. ఈ క్వాలిటీతో నేను గ్యారంటీ చెప్పగలను. ఇది వచ్చేసి మీకు wine colour, sorry plum colour అండి, నేరేడు పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ ఇది. ఇప్పుడు ఇందులో ఇంకా త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చూసేద్దాం. ఇది వచ్చేసి గ్రీన్. మీకు ఇది షిబోరి కాంబినేషన్లో వస్తుందండి, షిబోరి ప్రింట్తో వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి క్రీమ్ విత్ బ్రౌన్ అండి. నెక్స్ట్ వచ్చి sky blue with royal blue, sorry navy blue. Total four colours అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి. కేవలం రెండు వందలు మాత్రమే. నెక్స్ట్ పాప్కార్న్లోనే ఇది ఎక్సెల్ సైజ్ అండి. మీకు డబుల్ ఎక్సెల్ ఉంటుంది కానీ ఎక్సెల్ వాళ్ళకి వస్తుంది. సేమ్ ప్యాటర్న్, బటన్ సిస్టమ్ ఉంటుంది, three fourth hand, side cuts వస్తాయి. బట్ ప్యాటర్న్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. బేస్ వైట్ ఉంటుంది, కలర్స్ అనేవి చేంజ్ అవుతాయి. చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు రైనీ సీజన్, వింటర్ సీజన్స్లో వేర్ చేయడానికి చాలా కంఫర్ట్ ఉంటుంది. ఓన్లీ రెండు వందలు మాత్రమే. ఇప్పుడు ఇందులో కలర్స్ చూద్దాము. వైట్ బేస్ ఉంటుందండి, కలర్స్ మారుతూ ఉంటాయి. ఆనంద blue, brickish red, purple. Total four colours అవైలబుల్గా ఉన్నాయండి. ఎక్సెల్ సైజ్లో popcorn tops only two hundred మాత్రమే. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ చూద్దామండి.
ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఎల్ సైజ్ ఎం సైజ్లో కూడా చూపించండి, ఎప్పుడు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ చూపిస్తున్నారని అడుగుతున్నారండి. సో ఎమ్ ఎల్లో కూడా తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మీకు సైజ్ ఎల్ వస్తుంది, ఎల్ వాళ్ళకి సరిపోతుందండి. ఇది మీకు అంబ్రిల్లా కుర్తీ వస్తుంది, ఫ్రంట్ బటన్ సిస్టమ్ ఉంటుంది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, అంబ్రిల్లా కుర్తీ వస్తుంది. సైడ్ పాకెట్ కూడా వస్తుందండి మీకు ఈ విధంగా. వైట్ మీద మీకు టమాటో పింక్ కాంబినేషన్లో ఉందండి, ఇలా ఫ్లవర్ డిజైన్లో వస్తుంది. కేవలం మూడు వందలు మాత్రమే. ఇందులో ఇంకొక టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. యాక్చువల్గా ఇది total five colours chart, but two colours sold out అయిపోయినాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి yellow, white with mustard yellow అండి. చాలా బాగుంది ఇది. మీకు వైట్ కూడా మేడం, దీని మీద వైట్ మీద ఇలా మీకు లైట్గా అబ్జర్వ్ చేస్తుంటే హ్యాష్ కలర్ ప్రింటింగ్ ఉంది. సో దానివల్ల ప్యూర్ వైట్ ఉండదు, బాగా కనిపిస్తుంది వేర్ చేస్తే. నెక్స్ట్ కలర్ వచ్చేసి వైట్ మీదే డార్క్ గ్రే కలర్. నెక్స్ట్ వచ్చింది ఎం అండ్ ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు అంబ్రిల్లా వస్తుంది, బట్ ప్రిల్స్ ఎక్కువ రావు. ఇందాక చూపించిన దానికి మీకు ప్రిల్స్ ఎక్కువగా వస్తాయి, ఇక్కడ ప్రిల్స్ తక్కువ వస్తాయి. సో ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది. మీకు ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర చూడొచ్చు, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఫుల్ ఫ్లేర్ వస్తుందండి, చాలా బాగుంటుంది, చాలా గల్లీ వస్తుంది. మీకు చూడొచ్చు ఎంత లూజ్ ఉంది అని. ఎం అండ్ ఎల్ సైజ్ అవైలబుల్గా ఉన్నాయండి ఇందులో. ఇది వచ్చేసి బ్లూ కలర్. ఇది మీకు కొంచెం కలర్ వచ్చేసి వీడియోలో కొంచెం లైట్ షేడ్ పడుతుందండి, స్కై బ్లూలా పడుతుంది. కానీ ఇది వచ్చేసి మీకు ఎగ్జాక్ట్ కలర్ రమా బ్లూ కలర్. ఇప్పుడు ఇందులో కలర్స్ చూద్దాము. వీటి వీటి కాస్ట్ వచ్చి త్రీ ఫిఫ్టీ అండి. బ్రాండెడ్ ఇది, మీకు ట్యాగ్ కూడా ఉంటుంది చూడొచ్చు, త్రీ ఫిఫ్టీ. నెక్స్ట్ కలర్ వచ్చేసి బిగ్ రెడ్. ప్రతిదీ కూడా యోక్ పార్ట్ దగ్గర మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, మీరు అబ్జర్వ్ చేయండి. Pink colour, white with yellow, black and ash colour అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒకసారి నేను మీకు పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా క్లాసీగా ఉంటాయి ఇవి, వేర్ చేస్తే చాలా కంఫర్ట్ కూడా ఉంటాయి. ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి maroon colour. Last but not least అండి, parrot green with blue combination, Alia cut pattern లో వస్తుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇందులో only M and L sizes అవైలబుల్గా ఉన్నాయండి. సైజెస్ అన్ని నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. సో ఎవరు ఇది ఏ సైజులో ఉంది, ఈ సైజులో ఉందని మళ్ళీ అడగద్దండి. సో ఎవరికైనా కావాలి అంటే ఇందులో ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you.